మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, దేవుడు మీ హృదయాలు వెలిగించి మాటలు తీసుకొని ఏకునే మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక ఈరోజు మీరు మేము అందరం కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి దేవుడు ఏ మాటల చేతైతే ఈరోజు మన హృదయాలను నింపాలనుకున్నాడో, వెలిగించి ఆ వెలుగులో మనం నడుస్తుంటే చూసి సంతోషించాలనుకున్నాడో ఆ ఒక్కసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని వెళ్ళారా, కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాయబడింది. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదగాను కృపాసహితముగాను ఉండనీయడే అన్నాడు. అంటే మీ మాటలు ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టు ఉండాల. ఉప్పు వేయటం దేవుని పిల్లరా, మనం చూడగలిగితే కూరగాయలు కోసేస్తాము, ఒక టమాటా కానీ మజ్జిగ అన్నం కాడ నుంచి మనం చూడగలిగితే అన్నిటిలో కూడా ఎన్ని రకాలు వేసిన దేవుని పిల్లరా ఉప్పు అనేది లేకపోతే రుచి రాదు. అందుకని ఉప్పు అంటదంట, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అంటదంట. అంటే దానికి అంత విలువ ఉందో దేవుని పిల్లరా ఉప్పుకి. అంటే ఒక పాడైపోయే వస్తువును కూడా పాడు కాకుండా చేయగలిగిన ఆ గొప్ప స్థితి ఎవరికి ఉందంటే ఉప్పుకుంది దేవుని పిల్లలు. మనం చూడగలిగితే కారం వేయకపోయినా పర్వాలేదు, కానీ ఉప్పు లేకపోతే కొన్ని వస్తువులు పాడైపోతాయి. అంటే ఉప్పుకు అంత విలువ ఉందంట దేవుని పిల్లరా. అందుకని దేవుడు ఏమైందంటే మీ మాటలు ఉప్పు వేసినట్టు రుచి కలదగాను, అంటే రుచి గలదగాను ఉండాలంట. నువ్వు ఎదుటి వారితో దేవుడి మాటలు చెబుతున్నా, లేకపోతే వాళ్ళకి ఏదన్నా మంచి సలహాలు ఇస్తున్నా, అనుభవపూర్వకంగా నువ్వు ఏదైనా చెబుతున్నా కూడా దేవుని పిల్లరా, కూరలో ఉప్పు వేస్తే ఎంత రుచికరంగా ఉంటుందో నీ మాట కూడా అంత రుచికరంగా ఉండాలి వాళ్ళకి. అది వాళ్ళు తింటూ ఆస్వాదిస్తూ ఏమవుతుందంటే నిన్ను వెంబడించగలగాల, నువ్వు మాట్లాడే మాట వాళ్ళు పట్టుకోగలగాల దేవుని పిల్లరా. పట్టుకొని ఆ మాటలో ఉన్న రుచిని వారు అనుభవించగలగాల దేవుని పిల్లరా. అందుకనే మహానుభావుడైన యేసుక్రీస్తు వారంట ఆయన ఉపదేశం చేస్తున్నప్పుడు వాళ్ళంటే అన్నము కూడా తినకుండా 3 దినములు కూర్చున్నారంట దేవుని పిల్లలు. అంటే 3 దినములు ఉపదేశం విన్నారంటే ఆ మాటలు ఎంత రుచికరముగా ఉండి ఉంటాయి దేవుని పిల్లలారా. ఉప్పు వేసినట్లు ఎంత కృపాసహితముగా ఉండి ఉంటాయి దేవుని పిల్లలు. 3 రోజులు ఆ మాటలు విన్నారంటే ఆహారము నీరు మానేసి, నీళ్లు కూడా తాగకుండా, ఆహారం తినకుండా 3 రోజులు ప్రభు మాటలు విన్నాడంటే ఆ మాటలో ఎంత రుచి ఉండి ఉంటుందో మీరు ఆలోచించండి దేవుని పిల్లరా.
కొంతమంది ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు నోరుమూయి అంటాడు భర్త, బిడ్డలమ్మా ఇంక నువ్వు మాట్లాడు మాకు తలనొప్పి వస్తుందని చెప్తుంటారు దేవుని పిల్లరా. అలాగనే దేవుడు మాటలు చెప్తున్నప్పుడు కూడా ఇంక మీరు ఆపండి చెప్పమాకండి మాట్లాడుతుంటారు. కారణం ఏంటంటే నీ మాటలు ఉప్పు వేచినట్టుగా రుచికరంగా ఉండాలా. కృపా సైతం అంటే వారికి కృపను తెచ్చేదిగా ఉండాలా, కృపను వారు అనుభవించే వారిగా ఉండాలనుకుని చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక కుటుంబంలో మనం భర్తతో మాట్లాడినా, పిల్లలతో మాట్లాడినా, బంధువులతో మాట్లాడినా మన మాటలు రుచికరంగా ఉండాలంట. కృపా సైతం క్షేమాన్ని కలుగు చేసే మాటలుగా ఉండాలంట. దేవుని మాటలు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు ఇక మీరు ఆపండి మాట్లాడొద్దండి అని అనకూడదు దేవుని పిల్లలు. అవి ఉప్పు వేసినట్లు కృపా సహితముగా వారికి క్షేమాన్ని కలుగు చేసే విధంగా నీ మాటలు ఉండాలని చెప్పేసి దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు దేవుని పిల్లరా. కుటుంబమును బంధువులు కట్టుకునే విషయంలో కూడా కృపాసహితముగా ఉప్పు వేసినట్టు మన మాటలు ఉండాలా. దేవుడు మాటలు చెప్పేటప్పుడు, పాటలు పాడేటప్పుడు కూడా కృపాసహితముగా ఎదుటి వారిని కట్టే విధంగా మన మాటలు ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఎంతమంది అయితే ఇలా లేక దేవుడికి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నారో వారు నోరులన్నీ కూడా ఉప్పు వేసినట్లు కృపాసహితముగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి తండ్రి వందనాలు. ఉప్పు వేసినట్టు నీ మాటలు కృపాసహితముగా ఉండాలని చెప్తున్నావు తండ్రి. మా నోటిని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఉప్పు వేసినట్టు మా మాటలు రుచికరంగా మార్చండి నైనా, కృపాసహితముగా మీరు మార్చమని అడుగుతూ తండ్రి నైనా, అయ్యా కుటుంబాల్లో ఈ మాటల వలన నెమ్మది లేక ఒకళ్ళకొకళ్ళు పొంతక నా తండ్రినైనా భయంకరంగా ఇడాకులు తీసుకొని కన్న బిడ్డలు కూడా వదిలేసి వెళ్ళిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని నైనా వారి మాటలు తండ్రి రుచికరంగాను కృపాసహితముగా ఉండినట్టు ఐక్యత కలిగి జీవించడానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోక అనాథాశ్రమాన్ని రోడ్ల మీద వదిలేస్తున్నారు తండ్రి, అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించిన తండ్రి నైనా వారు భూమి మీద దీర్ఘాయుష్మంతులకి బ్రతకడానికి కృపను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.